పలాస కిడ్నీ రీసెర్చ్ ఆసుపత్రిలో జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యే గౌతు శిరీష వైద్యులతో రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆసుపత్రికి కావాల్సిన పలు రకాల అత్యవసర పరికరాలు మరియు సిబ్బంది కొరత ఉంది అని, చుట్టూ ప్రహరీ నిర్మాణం చేయాలి అని, అలాగే ఇక్కడ అన్ని రకాల వైద్యాలు జరుగుతాయి అని, ఈ ఆసుపత్రిలో కిడ్నీ రీప్లేస్మెంట్ కూడా జరుగుతుంది అని జిల్లా కలెక్టర్ తెలియపరిచారు. ఇక్కడ ఎన్టీఆర్ వైద్య పరీక్ష కేంద్రం ఉందని, అందరూ దీన్ని ఉపయోగించుకోవాలి అని ప్రజలకు తెలియపరచాలి అని మీడియా వారిని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే గౌతు శిరీష, జిల్లా కలెక్టర్లు, డాక్టర్లు, సిబ్బంది, నియోజకవర్గ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కి కొత్త రిక్రూట్ వస్తారు కదా, వా- ఆ లిస్ట్ లేదా మీ దగ్గర?
అది మా దగ్గర ఉంది సార్, D M E.
ఎవరి దగ్గర? అది సరే, వాళ్ళు తీసుకోండి. వాళ్ళ నుంచి పక్కన పలాస నుంచి ఎవరు ఉన్నారు, వాళ్ళు ఇప్పటి నుంచి పట్టుకోండి. ఎవరో రెండు నా దగ్గర మీకు మంచిగా హౌస్ కూడా ఇస్తాను.
Different.
Something you have to show them, right?
Madam, radiologist last time ఒక ఆయన వచ్చారు మేడం. మీ దగ్గర లెటర్ కూడా పట్టుకెళ్ళారు ఇక్కడ లోకల్ ఆయన. సో ఆయన్ని డిఎంఈకి రిప్రజెంట్ చేసాం సార్.
Okay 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 nice nice Find this ten good persons who are preferably from, let us say, Uddanam or Srikakulam.
న్యూ రిక్రూట్మెంట్లో పెడతా ఉన్నారు ఆయన. So he will come through new recruitment. We cannot do.
Next category, next preference Srikakulam. Sir, sir కూడా తెలుసు ఎవరు రారు ఇక్కడ. సార్ అది రారు కాబట్టి నాకు ఇప్పుడే ఈ టెన్ మందికి రిక్రూట్మెంట్ చేయడానికి పర్మిషన్ ఇస్తే బాగుంటుంది. ఒకవేళ ఫార్మల్గా కం ప్రొసీజర్ కంప్లీట్ అవడానికి ఎంత టైం పడుతుంది? ఇంకా నా మెరిట్ లిస్ట్ అయిపోయింది, కౌన్సిలింగ్ ఎంత time?
Maybe one and half two months.
One and half two months ఇంకా పడుతుంది. Okay, can you see the entire? నమస్కారం. ఈరోజు కిడ్నీ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో H D S meeting, hospital development society meeting పెట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఆనరబుల్ ఎమ్మెల్యే పలాస శ్రీమతి గౌతు శిరీష మేడం గారు, అలాగే ఇక్కడ ఉన్న సూపరింటెండెంట్ కిషోర్ గారు, అలాగే మిగతా doctors, expert doctors and hospital committee members ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా ఇక్కడ కిడ్నీ వ్యాధిలో ఉన్న పేషెంట్స్ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి సేవ మనం ఎలా పొందగలిగాము, ఇది కాకుండా వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీ కేసు వస్తే ఏం ఇష్యూస్ వస్తున్నాయి, దీని మీద ఒక చర్చ జరిగింది. సో మీ అందరికీ తెలుసు, ఇది ఒక కొత్త హాస్పిటల్ కట్టడం జరిగింది. బట్ కానీ ఇక్కడ కొన్ని ఇంకా ఈ ఎక్విప్మెంట్స్ కానీ, ఇది కాకుండా కొన్ని బెడ్ స్ట్రెంత్ కానీ, ఇది కాకుండా కొన్ని వేకెన్సీస్ కూడా కొన్ని ఇక్కడ ఉన్నాయి. బట్ కానీ ఇప్పుడు రీసెంట్లో నోటిఫికేషన్ ఇస్తూ ఒక నలుగురు ఐదుగురు మనం రిక్రూట్ చేసాము. ఇంకా వేరియస్ పోస్ట్లో మనకి లోవర్ లెవెల్ పోస్ట్లో అటెండర్ నుంచి ఇంకా మన ల్యాబ్ టెక్నీషియన్ వరకు చాలా వరకు ఇంకా ఖాళీ ఉంది. సో రేపే ఒక నోటిఫికేషన్ ఇస్తూ ఇక్కడ కూడా కొన్ని కొత్త రిక్రూట్మెంట్ చేయడం జరుగుతుంది. దయచేసి పలాస అంటే ఉద్దానం ఏరియా నుంచినే ఇంకా ఎవరు కానీ ఇంట్రెస్టెడ్ ఉన్నారు, మెడికల్ పారామెడికల్ ఉన్నారు అంటే దయచేసి అప్లై చేయండి. అదొకటి. రెండోది, గవర్నమెంట్ నుంచి రావాల్సిన పోస్ట్ అంటే డిఎంఈ గారి నుంచి అపాయింట్ చేయాల్సిన పోస్ట్, దీని మీద కూడా సమీక్ష చేయడం జరిగింది. దీంట్లో కూడా నేను సొంతంగా డిఎంఈ సార్తో మాట్లాడి అక్కడి నుంచి కూడా పోస్ట్ త్వరగా ఫిల్ అయ్యేలాగా మనం చూస్తాం.
ఇది కాకుండా ఇంకొకటి ఆ, చాలా ఇంపార్టెంట్ అంశం ఇది. ఈ హాస్పిటల్కి ఎన్టీఆర్ వైద్య సేవ, గతంలో ఆరోగ్యశ్రీ, ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ కూడా ఉంది. సో కాబట్టి మీరు కూడా ఇక్కడ ఒక మంచి హాస్పిటల్ ఇది. అందరూ ఈ ఉద్దానం ఏరియాలో అందరూ, ఇన్ఫ్యాక్ట్ టెక్కలి నుంచి కూడా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తాను, ఈ హాస్పిటల్కి రండి, చాలా మంచి సేవలు మనం ఇస్తున్నాం. ఇక్కడ వచ్చి ఎన్టీఆర్ వైద్య సేవ కింద మీరు ఇక్కడ ఆ, ఆ, వైద్య పరీక్షలు మీరు చేయిస్తే ఈ హాస్పిటల్కి ఇన్సూరెన్స్ కింద ఎక్కువ డబ్బు వస్తుంది. ఆ డబ్బు తిరిగి ఈ పేషెంట్ కేర్ కానీ, తర్వాత ఈ రెగ్యులర్ కన్జ్యూమబుల్ మెయింటెనెన్స్ పర్పస్ కానీ కానీ మనం ఇక్కడ వాడొచ్చు. కాబట్టి కిడ్నీ వ్యాధి ఉన్నవాళ్ళు, అలాగే రిలేటెడ్ వ్యాధి ఉన్నవాళ్ళు ఇక్కడ వస్తే ఆ, చాలా బాగుంటుంది. ఇది కాకుండా కొన్ని డాక్టర్స్ కూడా జీజీహెచ్ నుంచి ఇక్కడికి డెప్యూట్ చేయడం, అంటే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నుంచి ఇక్కడ డెప్యూట్ చేయడం, ఇది కాకుండా ఆన్ డ్యూటీ కూడా బయట నుంచి ఇక్కడ తీసుకురావడం ఎలా చేయాలి, దీని మీద కూడా ఒక సమీక్ష పెట్టడం జరిగింది. ఫైనల్గా కొన్ని సివిల్ వర్క్స్ కూడా ఇక్కడ కొన్ని పెండింగ్ ఉన్నాయి. మరి ముఖ్యంగా కంపౌండ్ వాల్ కానీ, కొంత ప్లాంటేషన్ కానీ, ఫైర్ ఎక్విప్మెంట్, సీసీటీవీ, దీనికి కూడా ఒక ఏపీ ఎంఐడిసితో, అంటే మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఈతో శ్రీకాకుళంలో ఒక సపరేట్ మీటింగ్ పెట్టుకొని అది కూడా త్వరగా ఎలా పూర్తి చేయాలి, దీని మీద ఆనరబుల్ ఎమ్మెల్యే మేడం కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మేడం గారు కూడా ఇచ్చారు. ఫైనల్గా ఇక్కడ ఒక మంచి సేవ ప్రతి ఒక్కరికి అందాలి. రీసెర్చ్ పరంగా కూడా ఇక్కడ ఒక బెటర్ ఫెసిలిటీస్ ఉండాలి. ఫైనల్గా ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా ఆ, ఇక్కడ జరగాలి. అది ఒక మెయిన్ ఉద్దేశంతో డాక్టర్స్ అందరికీ రెడీగా ఉండమని సలహా సూచన ఇవ్వడం జరిగింది. ఫైనల్గా ఒక మంచి మీటింగ్ ఇది. ఇదే మీటింగ్ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి జరగాల్సిన నేను ఆ, మన కింద స్థాయి డాక్టర్స్కి అండ్ అధికారులకి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. Thank you.
Sir, ఈరోజు
కిడ్నీ ట్రాన్స్ఫర్ ఎప్పుడు జరిగే అవకాశాలు ఉన్నాయి సార్?
ఈరోజు ఈరోజు అసైన్డ్ భూములు ఇవన్నీ తీశారు కదా కబ్జా, దానిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఎస్, సో ఇప్పుడు కొంత ఫండింగ్ అడిగారు. ఫండింగ్ కూడా ఈ మీటింగ్లోనే పర్మిషన్ ఇచ్చాం. సో ఏదైనా ఎవరైనా కానీ పేషెంట్ ఇక్కడ వస్తే మీరు కూడా అందరికీ దయచేసి మీడియా మిత్రుల తరపున అందరికీ చెప్పండి, ఒకవేళ పేషెంట్ ఇక్కడ వస్తే doctors are ready, specialist are ready, మనకి అంత ఎక్విప్మెంట్ కూడా రెడీ. ఏదైనా ఉంటే డెఫినెట్గా we are also ready to take it forward. ఇది కాకుండా పొద్దున కొన్ని ల్యాండ్స్.